విద్యార్థులు చదువుతో పాటు సైబర్ నేరాలు, ట్రాఫిక్ సిగ్నల్స్పై అవగాహన పెంపొందించుకోవాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సైబర్ నేరాలు, ట్రాఫిక్ నియమాలపై తల్లిదండ్రులకు పిల్లల అవగాహన కల్పించేలా రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఖాకీ కిడ్స్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పోలీసులు శాంతి భద్రతలతో పాటు అవగాహన కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. ప్రస్తుతం సైబర్ మోసాలు ఎక్కువయ్యాయని, అలాంటి మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ ట్రాఫిక్ నియమాలు, సైబర్ నేరాల గురించి పిల్లలు తమ తల్లిదండ్రులకు చెబితే తప్పక పాటిస్తారని తెలిపారు. రానున్న మూడు నెలల్లో జిల్లాలోని అన్ని కళాశాలలు, పాఠశాలల విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తామని తెలిపారు.
కొట్టండి. గెస్ట్గా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. Thank you sir.
మరి ఇక్కడ పోలీస్ శాఖ వారు ఈ పేరే కాకి కిడ్స్ అని మీ ద్వారా జరుగుతున్న జరగబోతున్న మోసాలను ఏ విధంగా అరికట్టాలి, వాటిని ఏ విధంగా సమాజంలో ఉన్నటువంటి వారికి తెలియజెప్పాలి, ప్రధానంగా మన ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా చెబుతూ సమాజ హితం కొరకు సమాజంలో పెరిగిపోతున్నటువంటి నేరాలను ఘోరాలను అరికట్టడంలోనూ మరి పోలీస్ శాఖకు సంబంధించి ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఒకరొకరికి ఈ అంశంలో ట్రైనింగ్ ఇచ్చి మేము కేవలం శాంతి భద్రతకి పరిమితం కాదు, మేము కూడా మా స్థాయిలో ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పని ముందుకు రావడం అభినందనీయమైన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఆ పిల్లల ఖాకీ కిడ్స్ బాధ్యత ఏంటంటే వాళ్ళకి చెప్పడం అదే చెప్పాము మనం, దట్ వాళ్ళకు కూడా బాధ్యత తీసుకొని వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి, ప్లస్ వాళ్ళ రిలేటివ్స్కి చెప్పాలి. ఇప్పుడు సైబర్ ఫ్రాడ్ ఎట్లా జరుగుతున్నాయి, ఆ మోడస్ ఆపరెండి ఎట్లా ఉంటుంది, ఆ ఫ్రాడ్స్ ఎట్లా జరుగుతున్నాయి, అంటే ఫ్రాడ్స్ దేని దేని కారణం వల్ల జరుగుతున్నాయి వాళ్ళకి అవగాహన ఇస్తారు. కొత్త కొత్త వాళ్ళు నేరాలు ఎట్లా ఎట్లా చేస్తున్నారు అంటే డ్రగ్స్ గురించి ఉండొచ్చు, లేకపోతే సమ్ మీకు లోన్ ఇవ్వడం ఉండొచ్చు, లేకపోతే లోన్ యాప్స్ నుండి ఉండొచ్చు, లేకపోతే FedEx fraud, Blue Dart courier draft frauds ఉండొచ్చు, లేకపోతే డిజిటల్ అరెస్ట్ ఉండొచ్చు. ఇట్లయినా వాళ్ళకి అవగాహన ఇస్తాము. ఆ అవగాహన వల్ల వాళ్ళ పేరెంట్స్కి చెప్తారు. అదే పేరుతో మనం ఖాకీ కిడ్స్ ప్లాన్ చేశాము.